ఇప్పుడు brs ఎమ్మెల్యేలలో 39 మంది ఎమ్మెల్యేలలో అసలు ఉంటారా వాళ్ళు? brs ఉంటారా లేకపోతే ఏమైనా పక్కకు
ఎందుకు వెళ్ళరండి?
ఆ,
ఎందుకు వెళ్ళకుండా ఎలా ఉంటారు చెప్పండి?
ఆ,
అసలు పార్టీలు మారే సంస్కృతికి తెరదీసిందే మీరు.
ఆ, ఆ, ఉమ్,
గట్టిగా మాట్లాడితే మీరే తెరదీశారు. మరి మీరు తెరదీసినప్పుడు మాట్లాడితే రాజీనామా అంటారు, మాట్లాడితే ఉప ఎన్నిక అంటారు. మీ గురించి ప్రజల్లో పలుకుబడి తగ్గిపోతుంది అనే అనుమానం వచ్చిన ప్రతిసారి రాజీనామా చేయడము, ఉప ఎన్నిక వెళ్ళడము. ఎన్ని ఉప ఎన్నికలు చూసాను చెప్పండి మీ హయాంలో?
ఉమ్. లాస్ట్ వరకు ఎంతమంది మిగులుతారు మేడం brs ఎమ్మెల్యేలలో?
నేను ముగ్గురే మిగులుతారని చెప్పా, మీరు ఎందుకు పదే పదే అడుగుతున్నారు?
అంటే ముగ్గురే మిగులుతారని చెప్పేసి మీరు అంటున్నారు. అసలు కేసీఆర్ అసెంబ్లీకి రాడని చెప్పేసి అంటున్నారు కదా.
రాడు ఆయన, ఆయన అసెంబ్లీకి రాడు, ఆయన అసెంబ్లీకి రాడు.
ఆ, ఆ,
ఆ వచ్చే ఉద్దేశం ఉంటే ఈ పాటికే వచ్చేవాడు.
ఉమ్, ఉమ్, అంతే. సరే, అంటే ఇక అట్లా అది అట్లా వస్తే, అంటే ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల దగ్గరకు వస్తుంది. పార్లమెంట్ ఎన్నికల దగ్గరకు వస్తున్న నేపథ్యంలో telangana లో ఎవరి మధ్య పోటీ ఉండబోతుంది? BJP, BRS, Congress.
ఇప్పుడు సంశయం ఎలా అయిపోయిందంటే,
ఉమ్,
ఆ రోజు ఎట్లా అయితే మీరు ఒక్కళ్ళే ప్రతిపక్షం లేకుండా చేశారో, మీరు ఆ రోజు కావాలని చేశారు, ఈరోజు సందర్భాన్ని బట్టి అయ్యేలా ఉంది.
ఉమ్, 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 ఉమ్,
అసలు ప్రతిపక్షమే లేకుండా ఉండేలాగా ఉంది.
ఆ,
ఇప్పుడు బీజేపీ ఎక్కడేసిన గొంగళి అక్కడలానే ఉంది.
ఉమ్,
వాళ్ళకి ఆ రోజు వచ్చిన పాల పొంగు మళ్ళీ మళ్ళీ రావట్లేదు.
రావట్లేదు.
ఆ రోజు ఎందుకు వచ్చింది? అసలు కేసీఆర్ నెత్తిని కూడా చెయ్యి పెట్టి మనమే సీఎం అవ్వాలి అనేంత దురాశకు వాళ్ళు వెళ్ళారు. వాళ్ళ పన్నాగారిని కనిపెట్టిన కేసీఆర్ జాగ్రత్త పడ్డాడు. ఈ మధ్యలో వీళ్ళిద్దరు కుమ్ములాటలో congress బలపడింది.
ఉమ్,
ఇలా జరిగింది. ఇప్పుడు congress ఇంత బలపడిన తర్వాత ఇదివరకిట్లాగా హారతిపళ్ళెంలో పెట్టి బీజేపీని పెరగనిస్తుందా congress? అలాగే ఈ టీఆర్ఎస్లో వాళ్ళని పార్టీనే బలోపేతం చేసుకుంటారా? జారిపోతున్న ఎమ్మెల్యేలే పట్టుకుని చేయి పట్టుకుని నడిపించుకుంటారా?
ఉమ్,
మళ్ళీ ఏం కేసులు వచ్చి మీద పడతాయో, ఏమి తవ్వుతారో, ఈ తవ్వకాల్లో ఏం బయటపడి ఎవరి మెడకి ఏం పడుతుందో అనే ఒక భయం కూడా వాళ్ళకు ఉంటుంది కదా.
ఉంటుంది.
ఇప్పుడు ఎక్కడో దాకెందుకండి, Balka Suman అని ఉన్నాడు, పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే.
ఉమ్, ఉమ్,
ఆయన ఎన్ని ఎన్ని ప్రగల్భాలు పలికాడండి. ఏదో పెట్ట కొంచెం కోత గనం అన్నట్లు చేశాడు కదా. అతని మీద ఎన్ని ఇసుకకి సంబంధించిన ఎన్ని వివాదాలు ఉన్నాయి అతని మీద.
ఉమ్,
మరి వీళ్ళు చూస్తూ ఊరుకుంటారా congress వాళ్ళు? చూస్తా ఊరుకోరు కదా.
ఓకే.
అలాంటప్పుడు అతనికి రాజకీయంగా ఇదివరకు ఉన్నంత గొంతు ఉంటుందా? ఉండదు.
ఉమ్,
ఓడిపోయిన వాళ్ళు ఒక రకం బాధలో ఉంటే గెలిచిన వాళ్ళు ఇంకొక రకం బాధలో ఉన్నారు.
ఉమ్,
ఏంటి అసలు మన పరిస్థితి ఏంటి, అసలు ఈ పార్టీ ఉంటుందా ఉండదా, ఈ పార్టీ లేకపోతే మన గతి ఏంటి, ముందే తట్టబుట్టా సర్దుకుంటే ఎలా ఉంటుంది అనే ఉద్దేశంలో లోపల లోపల మదన పడుతున్నారు వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ మదనంలో నుంచి వాళ్ళు బయటపడి కాంగ్రెస్లోకి వస్తారా, లేకపోతే తటస్థంగా ఏం జరుగుతుంది అని చూస్తారా, అది ఇది కాదంటే వెళ్ళి బీజేపీలో చేరతారా?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మనం ఇందాక అనుకున్నట్లు ముగ్గురే మిగిలే పరిస్థితే కనుక వస్తే కనుక మరి congress పార్టీ కూడా ఎంత అవునన్నా కాదన్నా అందులో ఇచ్చేది 175 సీట్లే కదా,
ఉమ్. 17 సీట్లు పార్లమెంట్ ఉన్నాయి
17 పార్లమెంట్ సీట్లు కదా ఉన్నది.
ఉమ్,
ఈ 17 పార్లమెంట్ సీట్లలో వాళ్ళ పార్టీ వాళ్ళని అకామిడేట్ చేసుకుంటారా, బయట నుంచి వచ్చిన వాళ్ళని అకామిడేట్ చేస్తారా? చేయలేరు కదా.
సరే.
అలాంటి పరిస్థితుల్లో సీట్ ఇవ్వకపోతే ఉండేవాళ్ళు ఎంతమంది, వెళ్ళిపోయే వాళ్ళు ఎంతమంది, కొత్తగా వచ్చి చేరే వాళ్ళు ఎంతమంది అనే ఒక మౌలికమైన ప్రశ్న అయితే ఉంటుంది.
ఉమ్,
ఈ పరిస్థితుల్లో వీళ్ళు అటు టీఆర్ఎస్ పార్టీ మీద నమ్మకం లేక ఇటు కాంగ్రెస్లోకి వస్తారా అటు బీజేపీలోకి వస్తారా అనేది చూడాలి. ఎవరి ఎవరి ఈక్వేషన్స్ ప్రకారం వాళ్ళు వెళ్తారు.
ఉమ్,
ఈ పరిస్థితుల్లో రేపు ఎలక్షన్స్ లోపు అందరి జాతకాలు బయటకు వస్తాయి. ఇప్పుడు బీజేపీది కావచ్చు, కాంగ్రెస్ది కావచ్చు, లేదు అనుకుంటే టీఆర్ఎస్ పార్టీది కావచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు వీళ్ళకి అధికారం ఉంది కాబట్టి, ఎవరికి
ఉమ్. congress.
కాంగ్రెస్కి అధికారం ఉంది కాబట్టి ఈ అధికారం ఉన్నంతసేపు ఎంతో కొంత బెల్లం చుట్టూ చీమల్లాగా అధికారం దగ్గరికే వెళ్ళాలని చూస్తారు.
ఉమ్,
కానీ అధికార పార్టీలో నుంచి ప్రతిపక్షంలోకి అయితే ఎవరు దూకరు కదా, అంత అవివేకులు అయితే ఎవరు ఉండరు కదా.
ఉమ్. దూకరు.
అలా అని పరిగెట్టుకుని బీజేపీలోకి అయితే వెళ్ళరు కదా.
ఉమ్,
ఏది ఏమైనా పార్లమెంట్ ఎలక్షన్స్ లోపు ఎవరు పోటీ చేసినా, ఎవరు గెలిచినా, ఏమైనా కేంద్రంలో వచ్చే ఎవరు అధికారంలోకి వస్తే అప్పుడు ఇక్కడ పరిస్థితులు మనకి ఖచ్చితంగా ఇలా ఉంటుంది భవిష్యత్తు అని చెప్పగలుగుతాం.
ఉమ్. అంటే గతం నుంచి ఒక సెంటిమెంట్ ఉంటుంది. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎవరు ఎక్కువ సీట్లు అంటే ఏ పార్టీకి ఎక్కువ సీట్లు వస్తే వాళ్ళు అక్కడ అధికారంలో ఉంటారు అని చెప్పేసి congress పార్టీకి ఒక సెంటిమెంట్ ఉంది. మరి ఆ లెక్కన మరి telangana లో ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉంటాయి congress?
రావచ్చు.
ఉమ్,
ఎందుకంటే ఎంత కాదన్నా అధికార పార్టీకి కొంత ఎంత మంచివాళ్ళు అనుకున్నా, ఎంత రాముడు మంచివాళ్ళు అనుకున్నా కానీ అధికార దుర్వినియోగానికి పాల్పడకుండా పోరు, అధికారులు సహకరించకుండా పోరు.
ఉమ్, ఉమ్,
అలాగే ఎంతో కొంత ధన ప్రాబల్యం కూడా ఉంటుంది. అది కొంతమంది వ్యాపారస్తులు కావచ్చు, ఆపోజిట్ పార్టీలో ఉన్న రాజకీయ నాయకులు కావచ్చు, ఇతోధికంగా వీళ్ళకి సాయం చేయకుండా ఉండరు.
అవును.
ఇవన్నీ పెట్టుబడి పెట్టడము, డబ్బులు సంపాదించుకుంటమే కదండి రాజకీయాలంటే.
ఉమ్.
దీనికి ఏదో congress పార్టీ అతీతమైంది అని దాన్ని ఏదో మనం అగ్రస్థానంలో కూర్చోబెట్టాల్సిన అవసరం లేదు. ఈ బుర్జువా పార్టీలన్నీ ఇలాగే ఉంటాయి. ఈ పరిస్థితుల్లో రేపు ఎలక్షన్ ఎలా ఉండబోతుంది అనేది ఎవరికైనా వచ్చే ప్రశ్న.
ఓకే. ఆ,
17 సీట్లలో ఒక సీట్ ఎట్లాగూ ఓవైసీ గెలుస్తాడు.
ఉమ్. ఎంఐఎం. ఆ,
16 సీట్లు ఉన్నాయి.
ఉమ్,
ఈ 16 సీట్లలో 1-2 సీట్లు బీజేపీ గ్యారంటీగా గెలుస్తుంది, 1-2 సీట్లు టీఆర్ఎస్ కూడా గెలుస్తుంది అనుకుంటే మిగతా ఒక 10-12 సీట్లు మటు ఖచ్చితంగా congress కి వచ్చే అవకాశం ఉంది.
ఉమ్,
వాళ్ళు కూడా అంతకంటే ఎక్కువ అంచనాలు పెట్టుకోవట్లా, 12 అనే అనుకుంటున్నారు వాళ్ళు.
ఉమ్.
12, 13 అని 14 టార్గెట్ పెట్టుకున్నారు.
14 టార్గెట్ పెట్టుకున్నారు.
12 అయితే ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉన్నట్లుగా కనిపిస్తుంది.
ఓకే. మేడం, ఇక అటు వస్తే ఆంధ్రప్రదేశ్లోకి షర్మిల ఎంట్రీ ఇచ్చింది. పిసిసి ప్రెసిడెంట్గా బాధ్యతలు కూడా స్వీకరించింది, పర్యటనలు కూడా చేస్తుంది. అక్కడ మరి రాజకీయ పరిణామాలు ఏమైనా మారే అవకాశాలు ఏమైనా ఉన్నాయా షర్మిల ఎంట్రీతోటి?
ఆమె ప్రభావితం అయితే చేస్తుంది, ఎన్నికల్ని ప్రభావితం చేస్తుంది.
ఆ, ఉమ్,
కానీ సీట్లు వస్తాయని నమ్మకం లేదు, కానీ ఓట్లు అయితే వస్తాయి, ఓటు శాతం పెరుగుతుంది. అంటే పాత సాంప్రదాయక congress ఓటు ఏదైతే ఉంటుందో, అలాగే జగన్మోహన్ రెడ్డి వైఖరితోటి విసిగిపోయి వేసారనే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు షర్మిల వైపు వచ్చే అవకాశం ఉంది.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పటికే మనం ఆ తేడా గమనిస్తున్నాం. ఆమంటూ ఆ రాష్ట్రంలో ప్రవేశించగానే ఎన్నో రోజుల నుంచి స్తబ్దుగా ఉన్న పాత congress నాయకులందరూ ఆమె చుట్టూ చేరడం మనం చూసాము.
ఉమ్,
ఆవిడకి సలహాలు ఇస్తున్నారు. ఆవిడకి ఎంతో కొంత మన ఇంటి బిడ్డ వచ్చింది అనే ఒక సెంటిమెంట్గా కూడా చూస్తున్నారు వాళ్ళు.
ఉమ్,
ఆమె అంత పక్కన పెట్టేసి ఈమెవరో మాకు తెలీదు, ఏం వైఎస్ఆర్ బిడ్డ అయితే ఎవరికీ కావాలంట అన్నట్లేం మాట్లాడట్లా.
ఉమ్.
మొత్తానికి అంటే బలం ఎక్కువ తక్కువ పక్కన పెట్టండి, అసలైతే మటుకు ఆవిడకి సాదర ఆహ్వానమే దక్కిందని చెప్పుకోవచ్చు.
అంటే ఇప్పటి వరకు అయితే ఒక 30 మంది ఎమ్మెల్యేలు, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు షర్మిలతోటి టచ్లో ఉన్నారు అని చెప్పేసి అని అంటున్నారు. ఆల్రెడీ రామకృష్ణారెడ్డి చేరిండు.
ఆర్కే ఆర్కే
ఓకే, కొంతమంది చేరి అంటే టచ్లో ఉన్నారని చెప్పేసి అని అంటున్నారు. అంటే దీనివల్ల మరి జగన్కు నష్టమా లాభమా?
జగన్కి నష్టమే ఖచ్చితంగా.
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు అతన్ని వైఎస్ఆర్ కొడుకుగా అభిమానించి జగన్తో ఉన్నమాట వాస్తవం.
ఉమ్,
అంతేగాని ఈయన రాజకీయ అపరచాణక్యాన్ని చూసైతే ఎవరో రాలా, వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకుగా చూసే వచ్చారు చాలామంది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఇతను అధికారం సంపాదించగలడు, సంపాదిస్తే కనుక మనకి మన పప్పులు ఉడుకుతాయి అనే ఉద్దేశంతో పాత congress వాళ్ళు వచ్చి చేరారు.
ఉమ్,
కానీ వాళ్ళకి ఆయన ఎంతవరకు న్యాయం చేశాడు అనేది వాళ్ళ మనసులకే తెలుసు.
ఓకే.
వాళ్ళు ఏం చేస్తారు ఇప్పుడు, ఒక ఆప్షన్ ఏంటి, తెలుగుదేశంలో చేరటం చూశారు, కొంతమంది వెళ్ళారు. ఇప్పుడు సాక్షాత్తు విజయసాయి రెడ్డి బావమరిదే వెళ్ళి ద్వారకానాథ్ రెడ్డి వెళ్ళి తెలుగుదేశం పార్టీలో చేరాడు.
సరే.
సీట్ ఇస్తారో లేదో తర్వాత విషయం, ముందైతే చేరాడు. మరి ఇప్పుడు ఆయన ఫస్ట్ పిల్లి మెడలో కంటే ఆయన కట్టాడు. ఇప్పుడు ఈ పాత congress వాళ్ళు ఎవరైతే ఉంటారో అక్కడ పప్పులు ఉడకని వాళ్ళు కావచ్చు, అక్కడ ఊపిరి ఆడని వాళ్ళు కావచ్చు, కాస్త గాలి పీల్చుకుందాము అని చెప్పి షర్మిల వైపుకు రావచ్చు. అందరికీ ఎమ్మెల్యేలు అయిపోవాలనే ఉండదు. కొంతమందికి కొంచెం రాజకీయ అవగాహన ఉండి రాజకీయాల్లో ఉండాలి అనే ఒక తపన ఉంటుంది కొంతమందికి. వాళ్ళ అధికారాల్లోకి వచ్చేస్తామని కాదు, కానీ అక్కడ మా మాట ఏదో చల్లలేదు జగన్ దగ్గర, కొంచెం మాకు ఒక గౌరవం కావాలి అనుకునే వాళ్ళు అటు నుంచి ఇటు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు తులసిరెడ్డి దగ్గర నుంచి రఘువీరారెడ్డి దగ్గర నుంచి అందరూ లైవ్ లైట్లోకి వచ్చేసారు. దీనికి ఏంటి అంటే ఇప్పుడు రిహార్సల్ వేసుకుంటే వీళ్ళు 2029 నాటికైనా మనం అధికారంలో తెచ్చుకోగలము. ఇప్పుడు ఇక్కడ 10 ఏళ్ళు అధికారంలో లేరు ఎవరు, congress వాళ్ళు. మరి కష్టపడగా కష్టపడగా అధికారంలోకి రావటం చూశారు. ఇప్పుడు అక్కడ 10 ఏళ్ల నుంచి అధికారంలో లేరు. ఇప్పుడే మేల్కొన్నారు కాబట్టి ఇప్పటికిప్పుడు రావటం కష్టం కాబట్టి వచ్చే 5 ఏళ్ళకి ప్రణాళిక వేసుకుంటున్నారు.